ఆయన భోజనం చేస్తున్నప్పుడు కూడా ఎవరితో కలిసి భోజనం చేసేవాడట? శిష్యులతో. ఆయన నిద్రపోతున్నప్పుడు ఎవరితో కలిసి నిద్రపోయేవాడట? శిష్యులతో. ఆయన వాక్యాన్ని డిస్కషన్ చేస్తున్నప్పుడు ఎవరితో డిస్కషన్ చేసేవాడట? శిష్యులతో. ఎందుకట? ఎందుకు చెప్తున్నా, శిష్యులు ఇవన్నీ చూసి నేర్చుకోవాలి. ఇవన్నీ చూసి నేర్చుకోవాలి. మన కూడా తిరుగుతున్న వారు కొన్ని చూస్తారు, వాళ్ళు మనల్ని చూసి నేర్చుకోవాలి. నేను బుక్ చదివాను. ఆ బుక్ ఏంటి చెప్తున్నా, షాపింగ్లకి వెళ్ళినప్పుడట విశ్వాసం కూడా పెట్టుకుని వెళ్ళకూడదంట. ఏ విశ్వాసం పోద్దంట వాళ్ళకి మనం చేసే షాపింగ్లకి. నడుతున్నాను విశ్వాసం నడుతున్నాను, ఎందుకు తీసుకెళ్ళకూడదు? తీసుకెళ్ళాలి. వాళ్ళకి అర్థం అవ్వాలన్నా అది కూడా కొంటే నీకు బాగుంటది కదంటే కొనం తమ్ముడు, ఎందుకంటే నా బడ్జెట్ ఎక్కడదో చెప్పండి అయిపోయింది. ఇవన్నీ వాళ్ళు చూడాలి. మనం ఏం తింటామో, ఏం ఖర్చు పెడతామో, ఎలా మాట్లాడతామో, ఎక్కడుంటామో, మన కూడా ఉన్న వాళ్ళకి మన జీవితం తెరిచిన పుస్తకంలా కనబడాలి. అప్పుడే శిష్యులు తయారు.